గారు, రా- రాకేష్ గారు, ఇప్పుడు మీకు సెంటిమెంటు ప్రధానంగా వెళ్తున్నారు ఈ ఎలక్షన్కి, ఎందుకంటే ఆయన చనిపోయారు కాబట్టి గోపీనాథ్ గారు కదా, ఆ ఉద్దేశంతో కదా ఆవిడకి టికెట్ ఇచ్చారు. అది ఎంతవరకు మీకు ప్రొజెక్ట్ అవుతుంది గ్రౌండ్లో?
సార్ ఇంకొకటి, మీరు ప్రధానంగా ఫస్ట్ అడిగినప్పుడు ఏది ఈ ఎలక్షన్లకు అన్ని పార్టీ శ్రేణులన్నీ కూడా వాళ్ళ మంత్రివర్గం కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా పార్టీ కావచ్చు, ఎందుకు లేలే అదే సార్ అడిగినప్పుడు సమాధానం రాలే కదా సార్.
అది ఆయన అడిగా, మిమ్మల్ని కాదు. అది ఆయన అడిగా. ఇప్పుడు కాంగ్రెస్ సమాధానం మీరు చెప్తారా?
లేలే లేలే సార్, నేను చెప్పనివ్వండి సార్. సార్ ఇక మీరు క్వశ్చన్ ఆన్సర్
ఏ సమాధానం రాలే?
నేను మిమ్మల్ని అడిగానబ్బా,
క్విజ్ కాదు కదా సార్ ఇది.
కాదు కాదు,
మిమ్మల్ని అడిగాను నేను.
లేలే కాదు సార్, వాళ్ళు అడిగి నేను చెప్తా సార్.
ఏ సమాధానం ఇవ్వలే సార్ నేను.
నేను లేదు వన్ మినిట్ సార్, నువ్వు
నువ్వా?
కాదు కాదు, నేను ఏ సమాధానం ఇవ్వలే, ఆయన
ఆయన రైట్ మాట్లాడి మాట్లాడిన
అబ్బా
సమాధానం ఇవ్వలే
తర్వాత
ఆగబ్బా,
అంటుండు.
ఆయన మాట్లాడిన తర్వాత
చిన్న సారీ, నేను ఇలా అంటున్నాను, నేను అనుకోవద్దు.
కాదు కాదు, మీ మీ షో మా గౌరవం, వద్దు అనొద్దు, మీ షో మా గౌరవం, కానీ ఆయన నన్ను ఇంటర్వ్యూ చేయరు.
అనన్నా అననా అననా అయితే ఆగు. దయచేసి ఆ గౌరవాన్ని అలాగే ఉంచండి, మీరు నాకు ఉంచండి, మీరు ఉంచుకోండి.
మా సో ఇప్పటి నుంచి మా దాంట్లో ఆయన ఇన్వాల్వ్ చేయనీకుర్రి మీరు.
దయచేసి నేను తనని అడిగాను, మీరు కూడా డైరెక్ట్ ఆన్సర్కి వచ్చింది చెప్పండి.
రైట్ సార్, నేను ఏమంటున్నా అంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేసి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు పెడతామని డిక్లేర్ చేశారు. ఎలక్షన్ కమిషన్ కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చింది సార్. అన్ని నోటిఫికేషన్లు క్యాన్సిల్ అయిపోయినాయి, రద్దు అయిపోయినాయి. ఎందుకంటే అది కాంగ్రెస్ ఇచ్చినటువంటి లోపభూయిష్టమైనటువంటి జీవోతోటి అది ఎలక్షన్ రాలే. రానప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, brs పార్టీ కావచ్చు, శ్రేణులంతా కూడా ఒకటే ఎలక్షన్ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్లో. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. కానీ మీరు అన్నట్టుగా డైలీ ఒక గల్లీ తిరిగేటువంటి సీఎం గారి పరిస్థితి అయితే ఇంతకుముందు ఏ ఎవరు లేరు అని చెప్పేసి మీరు చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంఐఎం గురించి మాట్లాడారు. ఎంఐఎం గురించి మాట్లాడితే బీహార్లో షబ్బీర్ అలీ గారు ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ను ఓడగొట్టడానికే కంటెస్ట్ చేస్తుందని చెప్పడం జరిగింది. గతంలో కూడా అజరుద్దీన్ గారు కంటెస్ట్ చేసినప్పుడు ఎంఐఎం పార్టీ కంటెస్ట్ చేసింది, కానీ ఈరోజు కంటెస్ట్ చేయట్లేదని వాళ్ళే ప్రకటించుకున్నారు. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నా అంటే కంటోన్మెంట్ కంటోన్మెంట్ అన్నప్పుడు కంటోన్మెంట్లో వీళ్ళు తీసుకున్న అభ్యర్థి కూడా మీరు అన్నట్టుగా ఇంతకుముందు బీజేపీ అభ్యర్థి శ్రీ గణేష్ గారు అంతకుముందు రెండు వేల ఇరవై ఇరవై మూడులో కంటెస్ట్ చేశారు, ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయ్యాడు.
అది ఓపెన్గానే చెప్తున్నారు వాళ్ళు మద్దతు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నా అంటే ఈరోజు మేము ప్రజలు ఎస్ సార్,
ఇప్పుడు ఇక్కడ కూడా అంతే కదా, ఈయన కూడా
టీడీపీలోకి వచ్చిన ఆయనే కదా,
లే సార్ సార్ నేను ఏమంటున్నా అంటే టూ టైమ్స్ మా పార్టీ సింబల్ మీద గెలిచాను సార్.
ఈయన కూడా వేరే దగ్గర నుంచి వచ్చిన, అదే అదే అంటున్నా, వేరే దగ్గర నుంచి వచ్చిన ఆయనే కదా అంటున్నా.
సార్ నేను ఏమంటున్నా అంటే అట్లంటే ముఖ్యమంత్రి గారితో సహా ప్రతి ఒక్కరు వేరే కాడ నుంచి వచ్చిన వాళ్ళే సార్, అది వేరే విషయం.
మనకి ఇమీడియట్ elections చెప్తున్నా,
నేనేమంటున్నా yes yes immediate election immediate election మా అభ్యర్థి సార్ ఆయన మాగంటి
అదే
అట్లాంటి కేసీఆర్ గారు కూడా వేరే
గారు. లేలే
చెప్తున్నానబ్బా, నేను అదే
పార్టీలకి నుంచి వచ్చిన ఆయన.
నేనేమంటున్నా అంటే ఆయన నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నేనేమంటున్నా అంటే ఇప్పుడు మేము ప్రధానంగా పోతుంది ఏంటంటే సార్ హైదరాబాద్లో ఉండేటి ఒక మూడు అంశాలు సార్ ప్రధానంగా.
చెప్తున్నా.
ఏం అంశాలు ఉంటాయంటే ఒకటి కరెంటు, రెండు రోడ్లు, మూడు వచ్చేసి త్రాగునీరు సార్. ఈ మూడు మాత్రమే అవసరం సార్, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇంత పెద్ద జనాభాకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అవే. మేమేం చెప్తున్నాం, గతంలో మేము ఎలక్షన్లో హామీ ఇచ్చినట్టుగా ఇరవై వేల లీటర్లు ప్రతి అపార్ట్మెంట్కు ప్రతి ఇంటికి ఫ్రీగా ఇచ్చాం. అదేవిధంగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇలాంటి ఫెసిలిటీస్ ఇచ్చాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటానంటే current twenty four hours current ఇచ్చాం.
రోడ్లు కూడా చాలా బాగు చేసాం, చాలా ఫ్లైఓవర్లు కట్టాము, ఒక నలభై ఫ్లైఓవర్లు కట్టామని చెప్పేసి మేము చెప్తూ వెళ్తున్నాం సార్. ఈ రోజు పరిస్థితి ఏంటంటే సార్, నేను ఏమంటాను, డైలీ సీఎం గారు ట్రావెల్ చేసేటువంటి రోడ్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ముందట మనం ఇప్పుడంటే ఇప్పుడు మీ కెమెరా పంపించారు సార్, అక్కడ ఎన్ని గుంతలు ఉన్నాయో కనిపిస్తాయి. అంతెందుకు సార్, టీవీ నైన్ రాకముందు ఆ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది సార్, అక్కడ ఆ ఇంజనీరింగ్ కాలేజ్ ముందరనే ఒక పెద్ద గుంత ఉంటుంది సార్. రోజు సీఎం గారు పోతారు, కనీసం ఆ రోడ్ ప్యాచ్ వర్క్ కూడా చేయట్లేదు సార్. అండ్ నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ దుస్థితి ఎక్కడ దాకా పోయిందంటే సార్, ఫ్లైఓవర్లు మునిగిపోతున్నాయి సార్. నిజంగానే లోతట్టు లోతట్టు ప్రాంతం మునిగిపోయిందంటే వేరు, ఫ్లైఓవర్ల మీద కనీసం ఆ డ్రైన్స్ కూడా క్లీన్ చేయట్లేదు సార్.
కట్టింది మీరు
అంటే మున్సిపల్ శాఖ మంత్రిత్వ శాఖ ఆయన దగ్గరనే ఉండి
ఫ్లైఓవర్లు మునిగిపోతున్నాయంటే ఆయన చెప్పేది ఫ్లైఓవర్లు అంతా వాటర్ వస్తుందని కాదు, ఫ్లైఓవర్ల మీద కూడా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది.
వాటర్ వాటర్ స్టాగ్నేట్ అవుతుంది.
అది అది క్లియర్గా చెప్పు.
అదే సార్, అంటే ఆయన
ఆయన అప్పుడే ఫ్లైఓవర్లు
కాదండి, కాదు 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 కాదు
లేదు సార్,
మునిగిపోతున్నాయి అంటే ఆయన.
కాదు కాదు కాదు
వాళ్ళంతా నేను ఏమంటున్నా అట్లా ఆలోచించుకుంటే మనం ఏం చేయలేము సార్. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఏది కానీ ఈరోజు హైదరాబాద్ నగరానికి ఏం కావాలి, అది ఇంతకుముందు ఎందుకు ప్రొవైడ్ అయింది, ఈరోజు ఎందుకు తగ్గిపోయింది, ఎంప్లాయ్మెంట్ ఎందుకు తగ్గిపోయింది ఇక్కడ హైదరాబాద్లో. కాబట్టి ఇవన్నీ అంశాలు కూడా ప్రజలు తప్పకుండా సార్ ప్రజలు చర్చిస్తున్నారు.
ఇవన్నీ చర్చిస్తున్నారా ప్రజల్లో? మీరు కూడా ప్రజల్లో ఈ పాయింట్
ఎస్ సార్, మీరు అన్నట్టు సార్, మీరు ఒకటే చెప్తున్నా సార్, సర్వేలన్నీ కూడా ఇక సరే
అసలు అలా నమ్ముతురా సార్? వాళ్ళు చెప్పేటివి ఏమైనా నమ్ముతున్నారా?
నేనెందుకు నమ్ము నేను నమ్మడం కాదు కావాల్సింది, ఓటు వేసేవారు నమ్ముదా నమ్మాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పుకుంటారబ్బా, లెట్స్ మీరు చెప్పే మీరు చెప్పుకుంటారు.
ఎవరు చెప్పుకునేది వాళ్ళు చెప్పుకుంటారు సార్, అంతే కదా. నేనేమంటా అంటే
ఇంకొంతసేపు అయితే మీ నాయకుడితో తిట్టే తిడతా ఉంటాడు, మళ్ళీ రేపు పొద్దున వాళ్ళ నాయకుడు తిట్టే తిడతా ఉంటాడు. ఇవన్నీ కామన్.
సార్ నేనేమంటున్నా అంటే ఎవరి సిద్ధాంతం వాళ్ళు చెప్పుకున్నప్పుడు సర్వేలన్నీ కూడా మాకు పాజిటివ్ వస్తుంటే అన్ని సర్వేలు అయితే మాయే కాదు కదా సార్. కాబట్టి నేనేమంటా వన్ మినిట్, నేనేమంటున్నా అంటే అది ఇక మళ్ళీ
అసెంబ్లీలో అవే ఇచ్చినాయి సర్వేలు పాజిటివ్, డెబ్బై ఎనభై సీట్లు ఇచ్చిన సేమ్
ప్లీజ్ ఇక
స్టార్ట్ అయింది, మళ్ళీ ఇక రన్నింగ్ కామెంట్
సర్వీస్.
ఈ మీకు అలవాటు అయిపోయింది, కొద్దిగా టైం పడుతుంది.
మళ్ళీ మొదలు పెట్టారు, మళ్ళీ నేను
నేను మీ దయచేసి మీ పార్టీ నాయకుల్ని మాట్లాడి, బీజేపీ అవసరం లేదు కానీ కాంగ్రెస్ను brs ఇద్దరు చెప్పి మాలాంటి వాళ్ళని కొంచెం ఒక దాన్ని ఏమంటారు ఏమంటారు సార్ దాన్ని, కౌన్సిలింగ్ లేకపోతే
బీ కౌన్సిలింగా
లేలే
ఇంటరాక్షనో లేకపోతే ఏదో పెట్టాలి, లాభం లేదు.
అంటే బీజేపీకి పెద్ద పాత్ర లేదు కదా సార్ ఈ ఎన్నికలలో.
ఇది this is not లేదు లేదండి, అంటే నేను అంటున్నానని కాదు కానీ రామ్మోహన్ మీరు మీరు కానీ రాకేష్ కానీ మీరు అందరు మంచి మిత్రులే, నేను కాదంటలేను, దయచేసి అనుకోవద్దు.
సార్, పార్టీగా వాళ్ళ సిద్ధాంతం సార్, పార్టీగా వాళ్ళ సార్
కానీ కొంత డెకోరమ్స్, ఈ డెకోరం ఉండాలి.
తప్పకుండా సార్. సార్ నేనేమంటున్నా
ఎందుకంటే మీరు మీరు పలసన అవుతారు, పార్టీలను కూడా పలసన అవుతాయి.
సార్, నేను ఒక రిక్వెస్ట్ సార్ మీ ద్వారా ఈరోజు abn ద్వారానే కాక no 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 sir, నేను ఏం చెప్తున్నా అంటే ఏ డిస్కషన్కి వచ్చినా పార్టీ సిద్ధాంతాన్ని మాట్లాడడానికి మేము ఇక్కడికి వస్తాం సార్.
దయచేసి మీ ఇద్దరికీ చెప్తాను, ఇద్దరు కూడా గుడ్ ఫ్రెండ్స్, మీ ఇద్దరు మంచి ఫ్రెండ్సే, మళ్ళీ తప్పులేదు.
వచ్చినప్పుడు మా నాయకుడిని కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు నేను తప్పనిసరి పరిస్థితుల్లో నేను కించపరచాల్సింది, లేకపోతే ఇంకేముండదు ఇక.
ఒకవేళ అలాంటి సందర్భం వస్తే నేను అదే రాకూడదు, అసలు ఆ భాషే ఉండకూడదండి.
అంతే కదా సార్. రావద్దనే కోరుకుంటున్నాం, రావద్దనే కోరుకుంటున్నాం, రావద్దు ఎవరిది ఆ భాష ఉండొద్దు అంతే.
దురదృష్టవశాత్తు తెలంగాణలో ఆ భాష ఎందుకో వచ్చింది, అది మళ్ళీ ఆ పుట్టుపూర్వత ఆ పుట్టు
ఇక వచ్చింది సార్, మైగ్రేట్ అయింది, ఆంధ్ర నుంచి మైగ్రేట్ అయింది,
కేసీఆర్ గారు
అదేం
మేము కూడా ఏం చేయలేము ఇక.
వచ్చింది.
కాదులే, వద్దు అది కాదులే, మరీ ఇక్కడ కూడా అదేదో తీసుకుపోతే అది పుట్టించింది మీరు, ఇక నేను డైరెక్ట్ చెప్పండి మళ్ళీ
వికే గారు, వికే గారు, వికే గారు.
లేలే సార్, మా దగ్గరకు వచ్చింది అన్నీ చూసినాం సార్.
మీ దగ్గరికి వస్తుంది అది. కాబట్టి దాన్ని దాన్ని అక్కడ ఆపేసి మెల్లగా దీంట్లోకి వచ్చేస్తే డైల్యూట్ చేసుకుంటే బాగుంటుంది.
రైట్, డైల్యూట్ చేయాలి.
వాళ్ళ.